రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా గారికి రాజకీయ సన్యాసం తప్పదండి. ఈసారి ఆమె నగిరిలో పోటీ చేసినా ఘోరంగా ఓడిపోతారు. అసలు ఆమెకి టిక్కెట్టే ఇవ్వరన్నది కూడా ఇప్పుడు బాగా ప్రచారంలో ఉంది. ఆమె పోటీ చేసినా పోటీ చేయకపోయినా రాజకీయ భవిష్యత్తు మాత్రం లేదన్నది స్పష్టంగా తెలుస్తుంది. కారణం ఏమంటే ఆమె నిత్యం గొడవలు చేయడం, ప్రతిపక్షాలను విమర్శించడం లేదా ఇంకా ఏదో చేయడం తప్ప అభివృద్ధి పట్ల ఏ రోజు కూడా శ్రద్ధ చూపడం లేదు. ఆమె ఎమ్మెల్యే అయి 10 ఏళ్ళు అవుతున్నా 10 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న పుత్తూరు ఫ్లైఓవర్ కూడా ఇంతవరకు పూర్తి చేయలేదు. ఆమె నగిరి నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధిని పట్టించుకోకుండా, కొన్ని తన శాఖ పర్యాటక శాఖకు సంబంధించిన పనులు కూడా చేయకుండా ప్రతిపక్షాల మీద నోరు పారేసుకుంటూ పబ్లిసిటీ స్టంట్ చేస్తున్న విషయం ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆమెని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థమైతే ఆమెకి టిక్కెట్ కూడా ఇవ్వరు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా గారికి రాజకీయ సన్యాసం తప్పదండి. ఈసారి ఆమె నగిరిలో పోటీ చేసినా ఘోరంగా ఓడిపోతారు. అసలు ఆమెకి టిక్కెట్టే ఇవ్వరన్నది కూడా ఇప్పుడు బాగా ప్రచారంలో ఉంది. ఆమె పోటీ చేసినా పోటీ చేయకపోయినా రాజకీయ భవిష్యత్తు మాత్రం లేదన్నది స్పష్టంగా తెలుస్తుంది. కారణం ఏమంటే ఆమె నిత్యం గొడవలు చేయడం, ప్రతిపక్షాలను విమర్శించడం లేదా ఇంకా ఏదో చేయడం తప్ప అభివృద్ధి పట్ల ఏ రోజు కూడా శ్రద్ధ చూపడం లేదు. ఆమె ఎమ్మెల్యే అయి 10 ఏళ్ళు అవుతున్నా 10 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న పుత్తూరు ఫ్లైఓవర్ కూడా ఇంతవరకు పూర్తి చేయలేదు. ఆమె నగిరి నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధిని పట్టించుకోకుండా, కొన్ని తన శాఖ పర్యాటక శాఖకు సంబంధించిన పనులు కూడా చేయకుండా ప్రతిపక్షాల మీద నోరు పారేసుకుంటూ పబ్లిసిటీ స్టంట్ చేస్తున్న విషయం ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆమెని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థమైతే ఆమెకి టిక్కెట్ కూడా ఇవ్వరు.